Hi friends, welcome to my channel Srithan srija four five six.
నువ్వు
Please do subscribe.
నిన్ను నన్ను
ఈరోజైతే సండే వ్లాగ్. ఇదైతే సండే నైట్. సండే నైట్ అయితే చికెన్ తెచ్చుకున్నాము మేము. చికెన్ కర్రీ విత్ చపాతి,
చెప్ చపాతను చికెన్ కూర
చికెన్ కూర చపాతి చేసుకున్నాము.
అచ్చా.
ఇప్పుడైతే మేము చికెన్ కర్రీ చేస్తున్నాము. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. సరిపడంత ఆయిల్ పోసుకొని తర్వాత ఉల్లిగడ్డ వేసి వేంపుకోవాలి. ఉల్లిగడ్డ వేగిన తర్వాత కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి వేయించి చికెన్ అయితే వేయాలి. చికెన్ వేసి తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ అవన్నీ వేసి కొంచెం వేగిన తర్వాత కారం వేయాలి. కారం వేసేసి వాటర్ పోసాను. వాటర్ పోసేస్తే ఉడుకు ఉడుకుతుంది. ఉప్పు వేసేస్తే ఉడికిన తర్వాత పక్కకైతే ఉడుకుతుంది. ఉడక ఉడకడానికైతే పక్కకు పెట్టేసి తర్వాత చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీకి అయితే ఫస్ట్ చపాతీ ఒక పిండి ఒక గిన్నెలోకి తీసుకొని సరి కొంచెం అయితే సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకున్నాను. కలుపుకొని చపాతీలు అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. ఒక ముద్దలాగా చేసుకొని పక్కకైతే పెట్టుకొని చికెన్ కర్రీ అయితే అప్పటిలోపు ఉడికిపోయింది. చికెన్ కర్రీలోకి కొంచెం ధనియా చికెన్ మసాలా, కొంచెం కరివే కొత్తిమీర అయితే వేసి కలుపుకొని దించుకున్నాను. తర్వాత చపాతీలు అయితే చేస్తున్నాను నేను ఇప్పుడు. చపాతీలు రౌండ్గా చేస్తున్నాను. రౌండ్గా మంచిగా అనిపిస్తుంది చేస్తుంటే, మెత్తగా ఉంటుంది పిండి.
మూడు చెప్పు.
కొంచెం నేను మెత్తగా కలుపుకుంటాను కూడా పిండిని. ఆయిల్ వేసి కాలుస్తాను. పిండిలో అయితే ఆయిల్ వేయలేదు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని పెంకు అయితే పెట్టుకొని పెంకు వేడయ్యే వరకు అట్లనే ఉంచాను. పెంకు వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ పోసి చపాతీలు అయితే కాల్చుకోవాలి. మేము నలుగురం ఉన్నాం కాబట్టి ఒక ట్వెల్వ్ అయితే చపాతీలు చేశాను. ఇప్పుడు తిన్నా మిగిలిన తర్వాత మళ్ళీ మార్నింగ్ కూడా తినొచ్చు అని చెప్పేసి చేస్తున్నాను. చపాతీలు అయితే ఆయిల్ పోసి కాల్చుకోవాలి. ఆయిల్ పోసి అయితే కాల్చుకుంటున్నాను. కాలిన తర్వాత హాట్ బాక్స్లోకి అయితే పెట్టుకుంటాను నేను.
మూడు చెప్పు. అమ్మ చెప్పు.
ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే అన్ని చపాతీలు అయితే స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. చపాతీ పిండి మెత్తగా తడుపుకున్నాను కాబట్టి స్పీడ్ స్పీడ్గా చేయడానికి వస్తుంది. గట్టిగా తడుపుకుంటే స్పీడ్గా చేయడానికి రాదు. చపాతీలు చేసి హాట్ బాక్స్లో అయితే పెడుతున్నాను నేను ఇప్పుడు.
చపాతీకి ఆయిల్ పోసి కాల్చుకుంటేనే కొంచెం మెత్తగా అనిపిస్తుంది. అందుకే కొంచెం కొంచెం ఆయిల్ పోసుకుంటూ కలుపుతున్నా, కాలుస్తున్నాను నేనైతే. ఇంకా మొత్తం చపాతీలు అయితే చేస్తున్నాను.
And paint Kaisans take చేయండి.
ఇంకా స్పీడ్ స్పీడ్గా అయితే చపాతీలు అయితే చేస్తున్నాను.
చపాతీ నేను చెప్తా, చపాతీలు చేస్తున్నాను చెప్తా. చపాతీలు చేస్తున్నాను, చికెన్ చేస్తున్నాను చెప్పిన.
చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. చపాతీలు ఒక ట్వెల్వ్ థర్టీన్ చేశాను, అందుకే లేట్ అయ్యింది. నేనైతే మార్నింగ్ నుంచి మార్నింగ్ అయితే రొట్టె చేశాను. జొన్న రొట్టె చేసి చికెన్ చేయలేదు, ఎగ్ కర్రీ చేశాను. మళ్ళీ ఈవినింగ్ మా బాబు అయితే చికెన్ అడిగాడు, అందుకే చికెన్ కర్రీ చికెన్ అయితే తెప్పించి చికెన్ కర్రీ అయితే చేశాను. చికెన్ కర్రీ చేసి విత్ జొన్న రొట్టె చే విత్ చపాతీ అయితే చేశాను. మార్నింగ్ జొన్న రొట్టె కూడా ఉన్నాయి రెండు చపాతీలు అయితే చేస్తాను. చపాతీలు అయితే చేస్తూ ఎంబడే కాల్చాను. స్టవ్ ఆన్ చేసేసి ఇలా చేస్తున్నా అప్పుడే కాల్చేసాను. అలా కాలిస్తే ఈజీగా స్పీడ్ స్పీడ్గా అవుతుందని చెప్పేసి అప్పుడే కాల్చేసాను. మేము ఎక్కువగా అయితే చపాతీలు అయితే ఏం చేసుకోము, జొన్న రొట్టెలు ఎక్కువగా చేసుకుంటాము. కానీ ఎప్పుడో ఒకసారి అయితే చపాతీ చేస్తాను. చపాతీలు చేయడం అయితే దగ్గరికి పడ్డది. ఇంకా చపాతీలలో కొంచెం షుగర్ కూడా వేసి చేస్తారు, తీయగా ఉంటుంది. కారం అండ్ ఉప్పు ఉప్పు వేసి చేస్తే నార్మల్గా ఉత్తగా తినడానికి కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. మా పిల్లలకైతే అలా కూడా చేస్తాను నేను ఎప్పుడైనా.
చెప్తున్నా.
Hi friends. Hi friends.
చపాతీలు చేయడం అయితే అయిపోయింది. ఇంకా హాట్ బాక్స్లో అయితే పెట్టేసి మొత్తం హాట్ బాక్స్ అయితే మూసేసాను. తర్వాత ఇంకా తిందామని కూర్చున్నాము అందరం. చికెన్ కర్రీ విత్ చపాతీ చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. చపాతీలు అయితే అందరం టూ టూ తిన్నాము, ఇంకా మిగిలాయి మార్నింగ్ కూడా.
అమ్మ అటు ఇటు అంటున్నావు.
ఇప్పుడైతే తింటున్నాము కూర్చొని. మా మా పాప, మా బాబు, మా ఆయన, నేను కూడా అందరం.
ఇంకా అయిపోయినాయి. గిన్నె.
చికెన్ కర్రీ బాగుందా?
చికెన్ కర్రీ బాగుంది. కేకు.